Good morning my dear family members అందరికీ, కాబోయే బిలియనర్స్ అందరికీ కంగ్రాచులేషన్ తెలుపుతూ, ఈరోజు గురువారం, అందులో గురు పౌర్ణమి కాబట్టి ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు ప్రతి ఒక్కరికి. మన యాస్ సార్కి గురువారం అంటే చాలా మంచి రోజు కాబట్టి ఈరోజు గురువారంన మనకు ఏదైనా మంచి విషయం జరిగే ఆలోచన ఉంది కాబట్టి కా దాన్ని బట్టి ఆలోచిస్తే ఈరోజు మనకు కొత్త పాపప్ వచ్చే అవకాశాలు ఉన్నాయని కొంతవరకు సమాచారం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు మీ ఐడీస్ ఓపెన్ చేస్తూ తనిఖీ చేస్తూ ఉండండి. మన ఓఎస్లో ఎప్పుడైనా కానీ న్యూ పాపప్ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ వాళ్ళు చెప్పినటువంటి ఫార్టీ ఎయిట్ అవర్స్ కూడా కంప్లీట్ కాబోతుంది కాబట్టి దానిపైన దృష్టి పెట్టాలని మనవి చేస్తున్నాం. అదేవిధంగా ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే CATMO సిస్టమ్ అంటే ఏంటి, మన CATMO సిస్టమ్ ద్వారా ఎలా ఉంటుంది ఏంటనేది నాకు తెలిసిన కొంతవరకు మీతో షేర్ చేసుకుంటాను. అది రైట్ రాంగ్ అనేది మీరే డిసైడ్ చేసుకోండి. నాకు తెలిసిన అవగాహనతో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. క్యాట్మోలో ఫస్ట్ సి, సి అంటే కంప్లీటెడ్, పూర్తి ఆటోమేషన్ సొల్యూషన్. అంటే ఆటోమేటిక్గా మనకు అక్కడ ఉన్నటువంటి వ్యాపారాలు కానీ వేరే డిజైన్స్ కానీ ఏఐ టెక్నాలజీ ద్వారా ప్రతి ఒక్కరికి వ్యాపారం ఏ విధంగా చేసుకోవాలి ఏంటనేది సలహాలు ఇచ్చుకుంటూ వ్యక్తిగత వ్యక్తి నుండి పెద్ద పెద్ద వ్యాపారాల వరకు అన్ని అవసరాలు పరిష్కారం. అంటే ఆ యొక్క బిజినెస్కి సంబంధించినటువంటి టోటల్ టూల్స్ అంటే ఆలోచనలు కావచ్చు, డిజైన్స్ కావచ్చు, వేరే అన్ని కానీ మనకు సి అంటే కంప్లీట్ ద్వారా ప్రతి ఒక్కటి మనకు క్షుణ్ణంగా రావడం జరుగుతుందని దానికి ఒక సి అంటే కంప్లీట్ అనేది దానికి ఒక నిదర్శనం. తర్వాత ఏ అంటే ఆటోమేటెడ్. ఆటోమేటెడ్ అంటే అన్ని వ్యవస్థ పనులు ఆటోమేటిక్గా అవుతాయి. అంటే ఇక్కడ చూడండి, ఏ పనైనా కానీ మనిషి లేకుండా టూ పాయింట్ ఓ వర్షన్ ద్వారా మనకు కంప్లీట్ కావడం జరుగుతుంది. అదేవిధంగా సింపుల్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఇంతకుముందు మన పోస్ట్ ఆఫీస్లో టూ పాయింట్ ఓ వర్షన్ వచ్చింది. సార్ ఇలా మేము సిస్టమ్ ఆన్ చేయకముందే ఆటోమేటిక్ సిస్టమ్ ఓపెన్ చేసుకుంటూ తన వరకు తను కంప్లీట్ చేసుకుంటూ పోతుందని ఒక చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మనకి రావడం జరిగింది. కాబట్టి ఆటోమేటెడ్ అనేది ఆటోమేటిక్గా మనిషి లేకపోయినా తన పను తను చేసుకుంటూ వెళ్ళడమే ఆటోమేటెడ్ అనేది దానికి తగ్గట్టు ఆలోచన. తర్వాత టీ అంటే ట్రాఫిక్. ఈ ట్రాఫిక్ అనేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఏ ద్వారా లక్షలాది ట్రాఫిక్లను ఆటోమేటెడ్గా మీ వ్యాపారాలన్నీ, అంటే ఇక్కడ చూడండి మన యొక్క పేరు మీద ఉన్నటువంటి ఓఎస్ నంబర్ వచ్చేసి టోటల్గా ప్రపంచవ్యాప్తంగా ఏ మూలకైనా కానీ మన యొక్క టూల్స్ అనేది వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యాపారాన్ని మొత్తం ట్రాఫిక్ వేయడగా మనకు తీసుకురావడం జరుగుతుంది, పంపించడంలో సహాయపడుతుంది. అంటే చూడండి మన టూల్స్ అనేది టోటల్ ప్రపంచవ్యాప్తంగా తిరిగి వస్తుంది. దానిపైన వచ్చినటువంటి ట్రాఫిక్ ని మనం ఏర్పాటు చేసుకుంటాం. కాబట్టి ఈ విధంగా మన కంపెనీ అనేది ఆ ప్రపంచవ్యాప్తంగా మన ట్రాఫిక్ అనేది ఏర్పడుతుంది. దానికి తగ్గట్టు టీ అంటే ట్రాఫిక్ అనేది నాకు తెలిసినంత సలహా ఇస్తున్నానండి. మరి ఎం అంటే మనీ, ట్రాఫిక్ ద్వారా రెవెన్యూ పొందే అవకాశం. మరి ఇప్పుడు మన టూల్స్ అనేది ప్రపంచవ్యాప్తంగా పోతున్నాయి, ట్రాఫిక్ కానీ టూల్స్ కానీ టోటల్గా మనకు వస్తున్నాయి కాబట్టి ఆ దాని మీద వచ్చినటువంటి రెవెన్యూ ద్వారా మనకు వచ్చేది మనీ. మరి ఆ మనీ మనం ఆల్రెడీ స్పష్టంగా తీసుకుంటున్నాం. మేము వాడిన సిస్టమ్ మనకు ఆదాయాన్ని సృష్టిస్తుంది. మన పేరు మీద ఏవైతే టూల్స్ ఉన్నాయో అవన్నీ మనం ప్రపంచవ్యాప్తంగా తిరిగి వచ్చిన తర్వాత దాని మీద వచ్చిన డేటా కావచ్చు, మిగతా ఏదైనా కావచ్చు, టోటల్గా మనకి మనీ రూపంలో రాబోతుంది. కాబట్టి అందుకే మనీని ఆదాయంగా సృష్టించబోతుంది అనేది ఆయన క్షుణ్ణంగా ఇవ్వడం జరిగింది. మరి ఓ అంటే ఆన్ ప్యాసివ్. టోటల్ ఇక్కడ ఎమ్ టి ఏసి అనేది మనం టోటల్గా ఇప్పుడు చెప్పుకున్న నాలుగు పాయింట్స్ అయితే ఏవైతే ఉన్నాయో ఐదో పాయింట్కి వచ్చేసి ఓ అంటే ఆన్ ప్యాసివ్. ఈ నాలుగు వర్కింగ్ చేయాలంటే ఒక సంస్థ అనేది మన ఆన్ ప్యాసివ్ కాబట్టి దాని ద్వారా ఈ నాలుగు యొక్క టూల్స్ అనేది మనకు సృష్టించి మన పేరు, మన టూల్స్, పేమెంట్స్ కానీ అన్ని గ్యాదరింగ్ చేయడానికి ఈ నాలుగు పద్ధతిలో వాడి ఐదో దాంట్లో లిముడై మన ఇముడైన తర్వాత మనకు బయటికి రావడం ఆన్ ప్యాసివ్లోకి రావడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ టోటల్గా ఆన్ ప్యాసివ్ పేరు మీదే టోటల్ ప్రపంచవ్యాప్తంగా రావడం జరుగుతుంది. కాబట్టి దానికి తగ్గట్టే టోటల్గా ఓ అంటే ఆన్ ప్యాసివ్ అనేది అర్థం. మరి టెక్నాలజీ ఆధారంగా ఏ ఏ సాంకేతిక వ్యాపారాలు ఆటోమేటెడ్ చేయబడుతుంది. మరి ఆటోమేటిక్గా ఇందాక చెప్పినాం, ఆటోమేషన్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి జనరేట్ అవుతుంది. మరి ఎటువంటి సాంకేతిక నైపుణ్యం లేకుండానే ప్రతి ఒక్కరూ డిజిటల్ ప్రజెక్ట్ ఆదాయాన్ని సాధ్యపడేలా చేయడం. మరి ప్రతి ఒక్కరు ఇక్కడ ఓన్లీ రీసేలర్కి వచ్చిన, కస్టమర్స్కి వచ్చిన, కొంతమంది మన యొక్క ఓమెయిల్ ద్వారా రిజిస్ట్రేషన్ అయినా దాని ద్వారా మన టూల్స్ కానీ మన డేటా కానీ వాడడం వల్ల కొంతవరకు ఆదాయం సంపాదించుకునే అవకాశం ఉంది. కాబట్టి టోటల్ మంది క్లియర్గా చెప్పాలంటే CATMO అనేది ఆన్ ప్యాసివ్ ద్వారా మిమ్మల్ని ఒక పూర్తిగా ఆటోమేటెడ్ డిజిటల్ వ్యాపారాన్ని లీడ్ చేసే మెడల్ అనే అర్థం. అంటే టోటల్గా ఇవన్నీ ఏవైతే ఉన్నాయో మనకు ఆటోమేషన్ కావచ్చు, ఆ కంప్లీట్ CATMO సిస్టమ్ అనేది దానికి తగ్గట్టు ఏంటంటే ఈ CATMO అనేది మొత్తం టోటల్గా ఆన్ ప్యాసివ్ ద్వారా నిదానమై అన్ని చర్యలు తీసుకొని ఆటోమేషన్లోకి అన్ని వెళ్ళిపోతున్నాయి. కాబట్టి దాని ప్రకారం నాకు తెలిసిన సమాచారం ఈ CATMO అనే దాని గురించి ఇంతవరకు వివరంగా చెప్పిన, దీంట్లో ఏదైనా తప్పుగా చెప్పింటే నన్ను క్షమించండి. ఎందుకంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారం మీకైతే షేర్ చేసుకున్నాను. ఇంతటితో ఈ ఆడియో అయితే ముగిస్తున్నా. జై ఆన్ ప్యాసివ్, జై యాష్ ముఫరే, జై భారత్.